మాకో రోబోటిక్ స్మార్ట్ సొల్యూషన్స్ అనేది మనకిప్పుడు అధునాతనంగా రోబోటిక్ రీప్లేస్మెంట్స్ చేయడానికి యూస్ చేసే ఒక రోబో అన్నమాట. సో ఈ ఒక్క రోబోలో మాత్రమే మనం జాయింట్ రీప్లేస్మెంట్స్లో total knee replacement, partial knee replacement, hip replacement కూడా ఈ రోబో సహాయంతో చేయవచ్చు. నేను మీ Doctor Sharath Babu Neelagiri, robotic joint replacement surgeon in Hyderabad. ప్రతిరోజు అండ్ ప్రతి సంవత్సరము మనం పేషెంట్లకి ఒక మంచి రిజల్ట్ ఇవ్వాలి, స్టేబుల్ జాయింట్ ఇవ్వాలనే తాపత్రయంతో ఇప్పుడు ఎక్కువగా నేను వాడుతున్నది మాకో రోబోటిక్ సొల్యూషన్స్ అనేది. ఈ మ్యాకోతో అడ్వాంటేజ్ ఏంటి అంటే టోటల్ నీ రీప్లేస్మెంట్స్కి కానీ, హిప్ రీప్లేస్మెంట్కి కానీ, పార్షల్ నీ రీప్లేస్మెంట్ కానీ మనం సర్జరీ చేయడం వల్ల రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. వేరే రోబోటిక్స్తో కంపేర్ చేస్తే కనుక ఈ మ్యాకోలో ఏమవుతుందంటే మనం ముందరే పేషెంట్ సిటీ స్కాన్ చేసుకుని, ఏ ఒక్కరి బోనీ అనాటమీ ఒకేలాగా ఉండదు కాబట్టి ఆ C T scan three D reconstruction ద్వారా మనం బోన్ అనాటమీని అర్థం చేసుకుని ముందే ప్రీ ఆపరేటివ్ ప్లాన్, అంటే నేను ఆపరేషన్ థియేటర్కి వెళ్ళే ముందే ఏ రకంగా స్టేబుల్ జాయింట్ ఇవ్వడానికి మనం ప్లాన్ చేయొచ్చు, మనం ముందే చేసుకోవచ్చు అనమాట. ఇలాగ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్క ప్లాన్ ప్రకారంగా ముందే ఒక సొల్యూషన్ తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. సో సర్జరీ చేస్తున్నప్పుడు మళ్ళీ ఇంట్రా ఆపరేటివ్గా మనకి ఆ సెన్సర్స్ వీటన్నిటితో సాఫ్ట్ టిష్యూ అలైన్మెంట్ ఎలా ఉంది, ఈ అలైన్మెంట్ని ఎలా అచీవ్ చేయాలి, ఇవన్నీ అడ్జస్ట్ చేస్తూ ఈ సర్జరీ చేయడం వల్ల మనకి ఒక మంచి స్టేబుల్ జాయింట్ ఇవ్వడం ద్వారా పేషెంట్ తొందరగా రికవర్ అవ్వడానికి అండ్ హాస్పిటల్ అడ్మిషన్ కూడా తక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ రకంగా మనం హిప్ రీప్లేస్మెంట్స్కి కానీ రో నీ రీప్లేస్మెంట్స్కి కానీ మ్యాకో సహాయంతో అద్భుతమైన రిజల్ట్స్ ఇవ్వగలం.